అందరికీ ప్రైజ్ లాడండి. అందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ముప్పై తొమ్మిదవ కథతో మీ ముందుకు వచ్చిన్నాను. ముప్పై తొమ్మిదవ కథ వచ్చి దేవుడు తన ప్రజలను ఎల్లప్పుడూ కాపాడును. ఇశ్రాయేలు ప్రజలు ఈజిప్టు నుండి ఆహారం కూడా తెచ్చుకున్నారు. అదంతా అయిపోయింది. అరణ్యంలో ఆహారం ఎక్కడ దొరుకుతుంది? అక్కడ ఏమీ దొరకదు. వాళ్ళు మోషే అహరోనులకు మళ్ళీ ఫిర్యాదు చేశారు. మేము ఈజిప్టులోనే ఉండిపోవలసింది. అక్కడ కావలసినంత రొట్టె మాంసం దొరికేది. ఇక్కడ మాకేమీ లేదు. మేము ఆకలితో చచ్చిపోతాం అన్నారు. వీరి మాటలు మోషేకు దుఃఖం కలిగించాయి. అతడు, మీరు మా మీద మాత్రమే కాదు, దేవుని మీద కూడా సణుగుతున్నారు. ఆయన నిత్యం మీ అవసరాలు తీరుస్తున్నారు. ఇప్పుడు ఆకలితో చచ్చిపోతామనుకుంటున్నారు. లేదు, ఈ రాత్రి దేవుడు మనకు మాంసం ఇస్తాడు. రేపు మీరు రొట్టె తింటారు అన్నాడు. సాయంకాలం అయ్యింది. చూడండి, వేల కొలది పక్షులు వచ్చాయి. నేలంతా వాటితో కప్పబడిపోయింది. అవి ఎగిరిపోలేదు. ఇశ్రాయేలు కావలసినన్ని పిట్టలను పట్టుకున్నారు. అబ్బా, వారు రుచికరమైన వంట వండుకుని తింటున్నారు. మరునాడు ప్రజలు నిద్రలేచారు. వాళ్ళు తమ గుడారంలో నుండి బయటికి వచ్చారు. చూడండి, వాళ్ళకేమి కనిపించింది? నేల మీద పడి ఉన్నదేమిటి? వారి చుట్టూ ప్రతి చోట చిన్న చిన్న గింజలు పడి ఉన్నాయి. అవి అదేమిటబ్బా? అదేమిటో మోషేకు తెలుసు. ఇది మన్నా, దేవుడు పంపిన ఆహారం, పరలోకం నుండి పడినది. దీన్ని సమకూర్చుకునడి, దీనితో మీరు రొట్టెలు చేసుకునవచ్చు అని చెప్పాడు. ప్రజలు వెంటనే అలా చేశారు. అది చాలా రుచిగా ఉంది. తేనెలాగా తీయగా ఉంది. కొందరు ఎక్కువ కూర్చుకున్నారు. అయితే చివరకు వాళ్లకు ఎక్కువ మిగలలేదు. కొందరు తక్కువ కూర్చుకున్నారు. అయినా వాళ్లకు తక్కువ కాలేదు. దేవుడు ప్రతి ఒక్కరికి సరిపోయినంత దయచేశాడు. మీరు రేపటి కోసం దాచుకునవద్దు, ఎందుకంటే మళ్ళీ రేపు మళ్ళీ తాజాగా మన్నా కురుస్తుంది అని మోషే చెప్పాడు. అయినా కొందరు దాచుకున్నారు. అది మళ్ళీ దొరకదేమోని వాళ్ళ భయం. అయితే మరునాడు ఏం జరిగింది? దాచుకున్న మన్నా పాడైపోయింది. అది కొంపు కొట్టింది, పురుగు పట్టింది. దీన్ని చూచి మోషేకు కోపం వచ్చింది. మీరు దేవుని మాటకు లోబడి లోబడని లోబడాలి అని చెప్పాడు. ప్రతిదినం క్రొత్త మన్నా నేల మీద కురిసేది. ప్రతిదినం తినటానికి సరిపడినంత వారికి దొరికేది. అయితే వారంలో ఒక్క దినం మాత్రం మన్నా కురిసేది కాదు. అది సబ్తు దినం. మనం దానిని ఆదివారం అని పిలుస్తాము. అది ప్రభు దినం. ప్రజలు విశ్రాంతి తీసుకునే రోజు సబ్బతు దినమ దినాన ఇశ్రాయేలు ప్రజలకు తినటానికి ఏమీ ఉండదా? అబ్బే, ఉంటుంది. ఆ ముందు దినం ఒక వంతుకు బదులు రెండు వంతులు కూర్చుకుంటారు. అంటే రెండింతలు. ఇప్పుడు అందులో సగభాగం మరునాటికి దాచుకునవచ్చు. ఆదివారం మన్నా పడవ పడలేదు. కొన్ని దినాలయ్యాక ప్రజలు మళ్ళీ గొనగటం మొదలుపెట్టారు. ఇప్పుడు దేనికోసం? మళ్ళీ నీళ్ళైపోయాయి. వాళ్ళకి చాలా దాహం వేస్తుంది. దానికోసం వాళ్ళు వినయంగా దేవుని ప్రార్థించాలి.
కానీ వాళ్ళు ప్రార్థించరు. వాళ్ళ కోపంగా ఉన్నారు. మో వాళ్ళు మోషేతో, నీవు మమ్ములను ఈజిప్టు నుండి ఎందుకు బయటికి తెచ్చావు? ఇప్పుడు మేము దాహంతో చచ్చిపోతాం అన్నారు. చివరికి మోషేను చంపటానికి రాళ్ళు కూడా తీసుకున్నారు. వాళ్ళంతా కోపంగా ఉన్నారు. దానికి మోషే చాలా విచారించాడు. దేవా, నేనిప్పుడేం చేయాలి అని అడిగాడు. దేవుడు మోషేను, నేను ప్రజలకు నీళ్ళిస్తాను, నాతో రా అన్నాడు. మోషే ప్రజలతో దేవుడు మీకు నీళ్ళిస్తాడు అని చెప్పాడు. మోషే ఒక పెద్ద బండ దగ్గరికి వెళ్ళాడు. తన కర్రతో ఆ బండను కొట్టాడు. హఠాత్తుగా దానిలో ఒక పెద్ద రంధ్రం పడింది. దాని నుండి నీళ్లు బయటికి ప్రవహిస్తున్నాయి. స్వచ్ఛమైన తాజా నీళ్లు. ఇదెంత గొప్ప అద్భుతం! బండ నుండి నీళ్లను నీళ్లు వచ్చాయి. అవును, అది దేవుడు చేసిన అద్భుతం. మనుషులు, పశువులు అందరూ ఆ నీళ్లు త్రాగారు. అందరికీ కావలసినంత నీళ్లు ఉన్నాయి. ప్రజలు సనిగి సనిగినందుకు అసలు శిక్ష పొందవలసింది. వారికన్నీ ఉన్నా తృప్తి లేదు. అయినప్పటికీ దేవుడు వాళ్ళకి మాంసం, రొట్టెలు, నీళ్లు ఇచ్చాడు. దేవుడెంత ఓర్పు గలవాడు! దేవుడు మన పట్ల కూడా చాలా ఓర్పు చూపిస్తున్నాడు. మనం కూడా చాలాసార్లు అసంతృప్తి చూ చూపిస్తాము. దీనికి కారణం మన చెడ్డ ప చెడ్డ మనసు. అయినా దేవుడు మనకు ప్రతిరోజు ఆహారం, నీళ్లు ఇస్తున్నాడు. దీనిని అర్థం చేసుకోవటం కష్టం. మన పట్ల ఆయనకు గల ప్రేమ, దయ ఎంత గొప్పదో ఆయన నీకు చూపించునుగాక. Amen. Praise Lord. Thank you for watching. Please subscribe. Next week మరో కథ కలుసుకుందాం.